Welcome to T G twenty four T V. నేను సుమలత. బెల్లంపల్లి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని సోమవారం ఎమ్మెల్యే గడ్డం వినోద్ దంపతులు పునః ప్రారంభోత్సవం చేశారు. ప్రజలు, కార్యకర్తలు వచ్చే కార్యాలయం వాస్తు దోషాలు లేకుండా వేద పండితుల సూచనలతో మరమ్మతులు చేయించి ప్రారంభోత్సవం చేశారు.
ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి గడిచిన నెలల్లో వెచ్చించిన అభివృద్ధి నిధులు, చేసే అభివృద్ధి పనులపై హామీ ఇస్తూ వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్వే.
ఓం రాజా వరుణో ధ్రువందేరో
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం
దేవతా సహిత శుక్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అనేనా శనేశ్వర గ్రహ ఆరాధనే. చెప్పండి. ఓం శని అరిష్టేతు సంచ కారయే భవతి సదా పురుష ఆయుష్యేవేంద్రియే కారయేత్. కుజధ్యానం ప్రవక్ష్యామి రుణః రోగ పీడ ఉపశాంతయే. ఓం అగ్నిర్మూర్ధాదివ గగత్పతి పృథివ్యా అయం అపాగం రేతాకం సిజిన్వతిః అధిదేవతా ప్రత్యర్దేవతా సహిత అంగార దేవాలక్ష్మి గణేశగౌరదేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. నమస్కరించామి. అమృతవస్తు అమృతవస్తు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, నమః. ఓం సదాశిక్షాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సౌరదేవస్య పత్న్యే నమః. సర్వస్య దేవస్య పత్న్యే నమః. ఈశానస్య దేవస్య పత్న్యే నమః. పశ్వరే దేవస్య పత్న్యే నమః. రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఉగ్రస్య దేవస్య పత్న్యే నమః. భీమస్య హస్తయోర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధమాచమనీయం సమర్పయామి. ఓం ఆపో ఇష్టామయో భువస్తాన ఊర్జే దదాతనాః మహేరణాయ శిక్షతే యో వశివతమోరసః తస్య భూతేశం శ్రీరామయం చ పునః కన్వాకుస్తాపిత్రం యువాన్ మన్వాతాగం సీత్వైదంతు మేదం అధిదేవతా దేవతా సహిత బుధగ్రహమావాహయామి స్థాపయామి.
ప్రియమేధాసోర్చదాः అర్చంతపుత్రకా ఉత వర్ణదిష్వర్చద అర్చద ప్రార్చద.
ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం మతిమర్చయుక్తం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గణేశగౌరదేవతాభ్యో నమః. స్వర్ణయజ్ఞాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అస్మిన్ బింబే శ్రీమన్మహాగణాధిపతి పూజాఖ్యమహం కరిష్యే. ఓం గణానాం.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మన బెల్లంపల్లికి సంబంధించిన సోదరులందరికీ, అమ్మ, అక్క, అన్న, తమ్ముడు, చెల్లెళ్ళందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చి ఈరోజు మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్ సత్యనారాయణ కథ పూజ చేయడానికి వచ్చిన పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. నేను రమా మేడం గారు మాకు మంచి అవకాశం ఇచ్చారు. బెల్లంపల్లి ప్రజలు సేవ చేసే ఒక అవకాశాన్ని ప్రత్యేకంగా ముంగడు తీసుకుపోనీకే మీకు ఇచ్చిన మాట ప్రకారంగా మన క్యాంప్ ఆఫీస్ కొంచెం లేట్ అయింది. అంటే క్యాంప్ ఆఫీస్ ఫస్ట్ స్టార్టింగ్గా తీసుకున్న తర్వాత చాలా రిపేర్ చేయాల్సి వచ్చింది. తర్వాత కోడ్ వచ్చింది. అందుకోసం కోడ్ అయిన తర్వాత మంచి రోజులు ఆగస్ట్ నెలల శ్రావణ మాసం వచ్చినాక పండితులు కడిగిన తర్వాత ఇలా పౌర్ణమి రోజున మంచి సత్యానికత అయి ప్రజలందరూ మంచి సంఖ్యతో వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇక నేను బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎనిమిది నెలల సంధి నేను చేసిన పండుగ గురించి చెప్పుకునే బాధ్యత ఉన్నది. గడిచిన ఎనిమిది నెలల బెల్లంపల్లి నియోజకవర్గం జరిగిన అభివృద్ధి పనులు ప్రగ ప్రగతికి నివేదిక. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం క్రింద తొమ్మిది వందల ఇరవై ఐదు మందికి లబ్ధిదారులకు తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల చెక్కులు రూపంగా అందజేయడం జరిగింది. నేటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రెండు వందల నలభై నాలుగు మంది లబ్ధిదారులకు అరవై ఐదు లక్షల అరవై ఒక్క వెయ్యి చెక్కులను అందజేయడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ పథకం క్రింద ఎనిమిది కోట్ల రూపాయలతో నూట తొంభై నాలుగు అభివృద్ధి పనులు మంజూరై పూర్తి కావడం జరిగింది. ప్రత్యేక అభివృద్ధి పథకం ఎస్డిఎఫ్ క్రింద rupees one point five seven కోట్లతో త్రాగునీటి సౌకర్యాలను కల్పించడం జరిగింది.
పాఠశాల మరుగుదొడ్లు మరమ్మతుల కోసం ప్రత్యేక అభివృద్ధి పథకం ఎస్డిఎఫ్ క్రింద రెండు కోట్లను మంజూరు కాగా అటి పనులను నిర్మాణ దశలో ఉన్నాయి. పాఠశాల మరమ్మతుల కోసం అమ్మ ఆదర్శ పాఠశాల పథకం క్రింద ఏడు కోట్ల నలభై లక్షలను మంజూరు చేయించి పూర్తి చేయడం జరిగింది. బీటీ రోడ్లు, వంతెనలు మరియు సీసీ రోడ్లు నిర్మాణానికి డిఎంఎఫ్టి గుర్తు గుర్తు కింద గ్రాంట్ కింద తొమ్మిది కోట్లు మంజూరు కాగా అట్టి పనులు పురోగతిలో ఉన్నాయి. బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఇరవై మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలతో అభివృద్ధి పనులు మంజూరు కాగా అట్టి పనులు టెండర్ల దశలో ఉన్నాయి. ఈ ఇరవై మూడు కోట్లు ఎందుకంటే ప్రత్యేకంగా మన మున్సిపాలిటీకి ఇది శాంక్షన్ చేయించి మా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఈ ఒక బహుమతి బెల్లంపల్లి ప్రజలకు ఎల్ల ఎల్లకాలం ఒక మాట ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఇరవై మూడు కోట్లే కాక ఇంకా అడిషనల్ ఫండ్ కూడా నేను చేసే కార్యక్రమాలు ఉన్నాయి. మున్సిపాలిటీని ఎట్లైనా డెవలప్ చేసే కార్యక్రమం కింద చాలా పెద్ద సర్వే అవుతుంది. నేను దాని గురించి కూడా మళ్ళీ నేను వివరంగా చెప్తాను మీకు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది నోట్ చేసుకోండి. ఇప్పటి వరకు బెల్లంపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు గాను యాభై ఒక్క కోట్ల లక్షలతో నిధులు ఖర్చు అయ్యింది. ఇప్పటి వరకు టోటల్గా చూస్తే ఇప్పటిదాకా దాదాపు దగ్గర దగ్గర వంద కోట్ల వరకు ఇప్పటిదాకా ఖర్చు అయింది. నేను టోటల్ చేయలే, టోటల్ చేస్తే దగ్గర దగ్గర అదే అమౌంట్ వస్తుంది. ఇది బెల్లంపల్లికి ఎనిమిది నెలలు చేసిన పనుల గురించి జనాలకు తెలియపరుస్తున్నా. నా రిక్వెస్ట్ ఏంటంటే పిఎం ప్రెస్ మిత్రులకు దయచేసి దీన్ని ఒక పబ్లిసిటీ చేసి, కావాలంటే మంచి రైటప్ చేసి జనాలకు ఒక అవగాహన కింద నేను చెప్పే బాధ్యత కింద నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రెస్ మీట్లో సోషల్ మీడియాలో ఇది పోతేనే మాకు ప్రోగ్రెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను అందుకోసం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు దీన్ని కొంచెం మంచిగా పబ్లిసిటీ చేసి పెట్టమని మీ అందరితో కోరుకుంటున్నాను. ఇక నియోజకవర్గంలో మరింత అభివృద్ధి కోసం పంపిణీ ప్రాతాదిపడుతున్నారు. మంచిర్యాల నుండి బెల్లంపల్లికి గోదావరి రక్షిత మంచినీటి సరఫరా చేయడానికి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. అంటే ఇది ప్రత్యేకంగా ఇప్పుడు ఆడా ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వస్తున్నాయి మన బెల్లంపల్లికి. నేను ప్రత్యేకంగా అప్పుడు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎల్లంపల్లి నుంచి పైప్ లైన్ వేసి మందమర్రికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం ఉండే. రీజన్స్ బెటర్ నోన్ అప్పుడు ఎందుకో ఈ ప్రాజెక్ట్ని కొంచెం సెల్ఫ్లో పెట్టిరు, సైడ్ లైన్ చేసారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని రివైవ్ చేస్తున్నా. ఈ బెల్లంపల్లికి ఎల్లంపల్లికి వెళ్ళి గోదావరి నీళ్ళు గిట్ట వస్తే మనకు చాలా పెద్ద ఎత్తున బెనిఫిట్ అవుతుందని నాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. అందుకోసం ఈ ప్రాజెక్ట్కి ప్రత్యేకంగా రిపోర్ట్ తయారవుతుంది. మిషన్ భగీరథ వాళ్ళకి చెప్పినా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఆ రిపోర్ట్ రాగానే గవర్నమెంట్ నుంచి శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ప్రజలకు విశ్వాసం అనిపిస్తున్నానని నేను కోరుకుంటున్నాను. ఇది కాక బెల్లంపల్లిలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు కూడా ప్రత్యేకంగా కృషి చేసే కార్యక్రమాలు ఉన్నాయి. దాంతోపాటు జూనియర్ కాలేజీలు తాండూరు, నెన్నెల్ మండలాలలో ప్రత్యేకంగా అక్కడ పెట్టే అవకాశాలు ఉన్నాయి. వీలైతే ఇంకా ఏదైనా మిస్సింగ్ ఉంటుందో దాన్ని కూడా జూనియర్ కాలేజ్ తీసుకునే పర్మిషన్ కూడా నేను వర్కౌట్ చేస్తున్నాను. బెల్లంపల్లిలో బస్ ఏర్పాటుకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారితో మాట్లాడి, పొన్నం ప్రభాకర్తో మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చి ఆయన సైట్ చూపించి అతి తొందరగా బెల్లంపల్లికి బస్ స్టాండ్ కూడా శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని bus depot sorry bus depot తీసుకునే కార్యక్రమాన్ని రెడీ పెడుతున్నా. ఇప్పుడు డంప్ యార్డ్ గురించి చాలా మంది మొత్తుకుంటారు. ఆర్డీఓ గారితో మాట్లాడినా ఆ డంప్ యార్డ్ కూడా క్రియేట్ చేయడానికే ప్రత్యేకంగా దానికి సర్వే చేస్తున్నారు. ల్యాండ్ ఐడెంటిఫై అయింది. కాగానే అతి తొందరగా మేబీ ఒక పదిహేను ఇరవై రోజుల దాన్ని అనౌన్స్ చేసే కార్యక్రమాలను కూడా ఆర్డీఓ గారితో మాట్లాడినా. నియోజకవర్గ కేంద్రం నుండి మరుమాలు గ్రామాలకు ప్రధాన రహదారులు ఏర్పాటుకు ముప్పై కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపడం జరిగింది. అంటే ప్రపోజల్స్ ప్రిపేర్ అయినాయి. నేను డిఎంఎఫ్టి ఫండ్ కింద కూడా పంపించి వేరే ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద రోడ్స్ అండ్ బిల్డింగ్స్లలో రానికి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడినా దాన్ని కూడా నేను అమలు చేసే కార్యక్రమాన్ని పెడుతున్నా. సిఎస్ఆర్ గ్రాంట్ రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎస్డిఎఫ్ గ్రాంట్ ద్వారా ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాల ప్రహారీ గోడలు, కిచెన్ షెడ్లు మరియు మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టడానికి కావాల్సిన నిధులు మంజూరుకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ప్రత్యేకంగా ఏంటంటే నాది ఒకటే వన్ పాయింట్ ఎజెండా ఉన్నది, చాలా ఇంపార్టెంట్. టోటల్ బెల్లంపల్లి ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయో ప్రత్యేకంగా టాయిలెట్స్ గురించి దీన్ని టోటల్ కాన్సన్ట్రేషన్ పెట్టిన నేను మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మనం ఉన్న కాంటకాడ కూడా మన బెల్లంపల్లి టౌన్లో కూడా ఎక్కడెక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ ఇంక్రీజ్ చేయాలనో, ఏ ఏ స్కూళ్ళల్లో మన టాయిలెట్ ఫెసిలిటీస్ తక్కువన్నాయో దాన్ని కూడా ప్రత్యేకంగా సృష్టి తెచ్చి జనాలకు ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత కింద ఒక దగ్గర దగ్గర మూడు నుంచి ఆరు నెలల లోపల వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ముఖ్యమైనది ఏంటంటే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మొన్న అడిగిన మన బుద్ధ టెంపుల్ కోసం రోడ్డు చేపించే కార్యక్రమాన్ని కింద పర్మిషన్ తీసుకునే కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా పెట్టుకున్నా. ఆ బుద్ధ టెంపుల్ కు నేను కంపల్సరీగా రోడ్డు ఇప్పించేది నేను ప్రజలకు ఒక విశ్వాసం ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన ఓట్ల తర్వాత నేను వాళ్ళ వర్డ్ ని రెస్పెక్ట్ ఇచ్చే బాధ్యత నాకున్నది. అందుకోసం మేము బుద్ధ టెంపుల్ వాళ్ళకే కాదు, బుద్ధ బుగ్గ బుగ్గ టెంపుల్ అదే బుద్ధ బుగ్గ ఒకటే పెట్టుకోరు అదే కాదా?
ఆహా సరే, శివ పరమాత్మ ఆశీర్వాదం ఉంటేనే కదా అలా నీళ్లు రెగ్యులర్ గా పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు దాకా పడుతున్నందుకే ఇప్పుడు దాకా బెల్లంపల్లి మంచిగుంది సుఖంగా. ఇంకా మంచిగా ఉండాలంటే రోడ్ వేసేస్తే అయిపోతుంది, పక్కా వేసేస్తా. ఇది ఒక్కసారి మీరు మంచిగా రాయండి. బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు బుగ్గం టెంపుల్ కి రోడ్ ఇచ్చే బాధ్యత కింద చాలా పెద్ద శపథం పట్టుకున్నాడని చెప్పు. ఆరు నెలల లోపల వేయించే కార్యక్రమాలు ఉందని మీరు దయచేసి రాయండి. విన్నావా?
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.